వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 8వ తారీఖు. ఈరోజు సూర్యోదయం 6:35 నిమిషాలకి, సూర్యాస్తమయం 5:54 నిమిషాలకి. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం ఉత్తరాయణం హేమంత ఋతు పుష్యమాసం కృష్ణపక్షం త్రయోదశి తిథి. ఈరోజు ఉదయం 9:35 వరకు కూడా త్రయోదశి తిథి ఉన్నది. తదుపరి చతుర్దశి తిథి వస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే చతుర్దశి తిథి రాత్రి వ్యాపితమైనటువంటి కృష్ణపక్ష చతుర్దశి తిథిని మనం మాస శివరాత్రిగా చేసుకుంటాం. అలాగే ఈరోజు త్రయోదశి కూడా కలిసి ఉన్నది కాబట్టి నంది అభిషేకం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మాస శివరాత్రి రోజు చేసేటువంటి శివపార్వతుల యొక్క లీలా కళ్యాణము, అలాగే పరమేశ్వరునికి సంబంధించినటువంటి ఏకవార లేదా ఏకాదశ రుద్రాభిషేకము, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మరీ ముఖ్యంగా ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రంతో కూడి ఉన్నటువంటి మాస శివరాత్రి కాబట్టి ఈ రవికి సంబంధించినటువంటి దోషాదులు అనగా ఏదైనా పితృదోషాదులు కానీ లేదా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వారందరూ కూడా పరమేశ్వరుడికి అభిషేకాదులు జరిపించుకోవడం ద్వారా చాలా విశేషమైనటువంటి స్వాంతన పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మాస శివరాత్రి ప్రత్యేకించి పరమేశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే ఈరోజు సిద్ధి, వణి, భద్ర అనేటువంటి యోగకరణాలు కనబడుతూ ఉన్నాయి. ఉత్తరాషాఢ నక్షత్రం పూర్తిగా ఉన్నది, భద్ర. అలాగే అమృతకాలము రాత్రి 7:41 లగాయతు 9:13 వరకు ఉన్నది. ఉదయం దుర్ముహూర్తం 10:21 లగాయతు 11:06 గంటల వరకు ఉన్నది. దుర్ముహూర్తం మరలా తిరిగి 2:52 లగాయతు 3:38 వరకు కూడా ఉన్నది. 2 సార్లు దుర్ముహూర్తం ఉన్నది. అలాగే ఈరోజు ఉదయం వర్జ్యం ఉన్నది. 10:30 లగాయతు 12:02 వరకు ఉన్నది. కాబట్టి ఈరోజు సాధ్యమైనంత వరకు ఉదయకాలం అంతా కూడా దుర్ముహూర్తంలోనే పోతుంది. అంటే 10:20 లగాయతు 12:02 వరకు కూడా దుర్ముహూర్తంలో పోతుంది. తిరిగి 3 to 3:30 కూడా దుర్ముహూర్తం ఉంటుంది, చూసుకోండి. అలాగే ఈరోజు అనాధ్యాయము అనగా వేద విద్యార్థులు ఎవరూ కూడా ఈరోజు పాఠాలు చెప్పుకోకూడదు. అంటే వల్లి వేసుకోవచ్చేమో కానీ పాఠాలు చెప్పరు ఉపాధ్యాయులు ఎవరూ కూడాను. అనాధ్యాయము, అధ్యాయం లేనటువంటి రోజు ఇవాళ రేపు కూడాను. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ప్రత్యేకించి ఈరోజు దక్షిణ దిక్కు ప్రయాణం అనేటువంటిది చెయ్యకూడదు. ఎవరైనా దక్షిణ దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే ఒకంత తూర్పుకి వెళ్ళి దక్షిణానికి ప్రయాణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఇక ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే వారు ఉత్తరాషాఢ నక్షత్రయుతులే జన్మిస్తారు.
రవి ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు. ఏ విధమైనటువంటి నక్షత్ర దోషాలు కూడా ఉండవు కాబట్టి శాంతి ప్రకరణం అనేటువంటిది అవసరం లేదు. అలాగే ఈరోజు ప్రత్యేకించి వారాధిపతి అయినటువంటి గురుగ్రహం ఆయన అటు మీనరాశి వారికి, మిథునం, సింహం, తుల, ధనస్సు రాశుల వారికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆ రాశుల వారికి ఈరోజు సానుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి చంద్రబలాన్ని పొంది ఉన్నటువంటి రాశులు మేషరాశి కానివ్వండి, అలాగే కర్కాటక రాశి, సింహరాశి వారు, ప్రత్యేకించి వృశ్చిక రాశి వారు, మకర మీన రాశుల వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉండేటువంటి రోజుగా మనం చెప్పవచ్చును. ఈరోజు ప్రాధాన్యతను గనక మనం చూస్తే ఈ మాస శివరాత్రి అనేటువంటిది ఈరోజు చాలా ప్రాధాన్యతని సంతరించుకుంటుంది కాబట్టి అందరూ కూడా పరమేశ్వరుని ఆరాధన చెయ్యండి. రుద్రకవచ పారాయణము, కాలభైరవాష్టక పఠనం ఇటువంటివి చేస్తూ ఉండడం ద్వారా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చక్కగా కలుగుతుంది. స్వస్తి.